ఈ నెల 9వ తేదీ ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంస్కృతి స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా Dharmavaram శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతీ యువకులందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఒక సదుద్దేశంతో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు satyakumar yadav గారి యొక్క ఆశీస్సులతో మెగా జాబ్ మేళా జరగబోతున్నది. ఈ మెగా జాబ్ మేళను యువతి యువకులందరూ కూడా ఉపయోగించుకోవాలని, దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి దాదాపు 70కి పైగా కంపెనీలు ఈ యొక్క మెగా జాబ్ మేళాలో పాల్గొంటున్నాయి. ఈ యొక్క మెగా జాబ్ మేళా విషయంలో ఎటువంటి మధ్య దళారులు లేరు, బ్రోకర్లు లేరు, ఏజెంట్లు లేరు. స్వయంగా మేమేదైతే 3 నెంబర్లు మొబైల్ నెంబర్లు ప్రకటించామో ఆ నెంబర్ల ద్వారా ఈ యొక్క మెగా జాబ్ మేళాలో పాల్గొనాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు satyakumar yadav గారు పిలుపునిచ్చారు. మీరు మాయమాటలు చెప్పి మోసం చేసే వారి యొక్క మాయలో పడి మోసపోవద్దని, ఎవరికి కూడా ఒక నయా పైసా చెల్లించాల్సిన అవసరం లేదని ఈ నియోజకవర్గంలోని యువతి యువకులందరికీ కూడా మంత్రి గారి కార్యాలయం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మెగా జాబ్ మేళా మొత్తం కూడా పారదర్శకంగా, ట్రాన్స్పరెన్సీగా ఎవరికైతే స్కిల్ ఉంటుందో వారికి ఉపాధి కల్పించేటువంటి బాధ్యతను రాష్ట్ర మంత్రివర్యులు తీసుకున్నారు. కాబట్టి దీంట్లో మీరు అందరూ పాల్గొనాలని, మధ్య దళారులను, మోసగాళ్లను, చీటర్స్ను, బ్రోకర్లను, ఏజెంట్లను నమ్మవద్దని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నేరుగా మెగా జాబ్ మేళాలో పాల్గొనాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు satyakumar yadav గారి తరఫున పిలుపునిస్తున్నాం.